హాయ్ అండి, నమస్తే. నేను మీ Lavanya. Welcome back to Lavanya's world. అందరూ బాగున్నారా అండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు వీడియో అండి. పొద్దున్నే 6కే లేచేసాము, నిద్ర లేచేసాను. ఫేస్ వాష్ చేసుకొని బ్రష్ చేసేసుకొని అయితే నేను ఇంకా బయటకు వచ్చి డోర్ అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసేసి ఇదంతా కూడా చిమ్ముకొని ముగ్గు అయితే వేసుకుంటాను. నేను నిద్ర లేచిన తర్వాత చేసే మొదటి పని అంటే ఇదేను. మా వాచ్మెన్ అంకుల్ అయితే 4:30కి 5కే చిమ్మేసుకొని వెళ్తాడు. అతను చిమ్మేసిపోయినా కూడా నాకైతే నచ్చదు. నేను మళ్ళీ చిమ్ముకొని మళ్ళీ తుడుచుకునేసి ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇంతకు ముందున్న హౌస్లో అయితే నేను నైట్ టైమే వేసుకునేదాన్ని ముగ్గు. ఇక్కడికి వచ్చిన తర్వాత నైట్ టైం వేస్తుంటే మా వాచ్మెన్ అంకుల్ చిమ్మేస్తే మొత్తం దుడిపేస్తున్నాడు. ఆయనకి చెప్పినా కూడా పాపం కొంచెం గుర్తుండదు. నేనైతే చెప్పాను ఆయనకి, ఇలా నాకు నైట్ టైం వేసుకునే అలవాటు ఉంది ముగ్గు, మీరైతే ఇక్కడ చిమ్మనవసరం లేదు, నా వాకిలి ముందు అయితే నేనే చిమ్ముకుంటాలే, మీరేం చిమ్మనవసరం లేదని చెప్పాను. కాకపోతే ఆయనకి అలవాటు అయిపోయింది. అలాగా అలవాటు అయిపోయేసి ఏంటంటే ఆయన డైలీ చిమ్ముకొని పోతారు. సరే ఒక 2-3 సార్లు ఫస్ట్లో వచ్చిన కొత్తలో 1 మంత్ కూడా చూశాను. అయినా కూడా అప్పుడప్పుడు చిమ్మేస్తూ ఉండేసరికి ఎందుకులే ఆయన ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి ఇంకా ఇలా మార్నింగ్ వేసేది ముగ్గు అలవాటు చేసేసుకున్నాను. ప్రతిరోజు కూడా వాచ్మెన్ అంకులు 4కి 5కి ఆ టైంలో వచ్చేసి ఫ్లోర్లన్నీ కూడా చిమ్మేసిపోతారు. ఒక వారానికి వీక్లీ 1 టైం మాత్రం మాప్ చేస్తాడు అన్ని ఫ్లోర్లు కూడాను. గురువారం నైట్ మాప్ చేస్తాడు. ప్రతి మిగతా రోజులంతా కూడాను చిమ్మేసి పోతుంటాడు ఉదయం పూట. ఆయన పాటికి ఆయన పని చేసుకొని పోతూ ఉంటాడులే, ఇంకా మన ముగ్గు గురించి ఆయన ఎందుకు ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి నేను కూడా వదిలేశాను. ఆయన పని ఆయన చేసుకొని పోతుంటాడు, తర్వాత నా పని నేను చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ చిమ్ముకొని తుడుచుకొని ముగ్గు పెట్టేసరికి కూడా 15 నిమిషాలు అలా టైం పడుతుంది. పిల్లలు కూడా ఇంకా నిద్రపోతూనే ఉన్నారండి, వాళ్ళని ఇంకా లేపలేదు. ఇంకా లేపాలి, వెళ్ళేసి ముగ్గు వేసేసి పోయి పిల్లల్ని లేపేస్తే వాళ్ళు రెడీ అవుతారు. మా అమ్మాయి అయితే కొంచెం త్వరగా లేస్తుంది, కానీ మా అబ్బాయిని లేపడమే కొంచెం కష్టము. వాడిని ఎన్నిసార్లు లేపుతూ ఉండాలనో కొంచెం లేజీగా అయితే ఉంటాడు. ఉదయం లేయడం మాత్రం చాలా కష్టం. రాత్రులు అయితే పడుకునేది లేటుగా పడుకుంటాడు. ఎంత త్వరగా పడుకోమన్నా కూడా వాడు పడుకోడు, కొంచెం లేటుగానే పడుకుంటాడు. కాబట్టి ఉదయం లేసేకి కూడా చాలా కష్టంగా ఉంటుంది వాడికి. ఇక్కడ ముగ్గు అయితే వేసేసి ఇంకా పిల్లల్ని అయితే లేపేసి కిచెన్లోకి వచ్చేసానండి. ఇక్కడ అంట్లయితే నేను నైటే తోమేసుకుంటాను, ఎందుకంటే నైట్ తోమేసేసుకుంటే తెల్లారాక మొత్తం ఆరిపోతాయి. అవును, నేను సర్దుకునే దానికి కూడా బాగుంటుంది, వుడ్ వర్క్ కూడా పాడైపోకుండా ఉంటుందని చెప్పేసి అయితే నైటే తోముకుంటాను. కిచెన్ ప్లాట్ఫామ్ కానీ ఇవంతా కూడా నైటే నేను క్లీన్ చేసుకుంటాను. అవంతా కానీ తెల్లారాక అలాగే ఉన్నదంటే మాత్రం నాకు అస్సలు ఎలా ఉంటుందంటే వంట రూమ్లోకి వచ్చేసరికి అసలు టిఫిన్ చేయబుద్ధి కాదు, టెన్షన్ టెన్షన్గా పరుగులెడుతూనే ఉంటాను. అందుకనేసి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది నాకు. నిద్రలేసి ఓన్లీ టిఫిన్ చేసేసుకొని పిల్లల్ని రెడీ చేసుకొని పంపించేయచ్చు అన్న లెక్కలో నేను ఈ అంట్లు తోముకోవడం కానీ, కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకోవడం కానీ, ఇదంతా కూడా గ్యాస్ పొయ్యి క్లీన్ చేసుకోవడం కానీ అంతా కూడా నేను నైటే చేసేసుకుంటాను.
మార్నింగ్ నిద్రలేసి టిఫిన్ చేసి ఈ పిల్లల వెనకిడితే పరిగెట్టేసరికే సరిపోతుంది. ఒక పట్టాన రెడీ అవ్వరు, గబాన్ అన్నీ ఇంక మనం వెనకుండి చెప్తూ ఉండాలి. Come fast, come fast, come fast అని చెప్పి చెప్తూనే ఉంటాను, అరుస్తూనే ఉంటాను. వాళ్ళు ఉన్నంతసేపు మా ఇంట్లో గొడవ గొడవగానే ఉంటుంది. ఎందుకు అంతలా అరుస్తుంటావు అరుస్తుంటావు అని చెప్పి మా వారు ఒక పక్క తిడుతూనే ఉంటారు. కానీ మాకు అది అలవాటు అయిపోయింది. నేను అలా అరుస్తూ ఉంటేనే కొంచెం తొందరగా రెడీ అయ్యి వస్తారండి, లేకపోతే కొంచెం లేట్ చేస్తూ ఉంటారు. అందుకని నేను కూడా అరుస్తూ ఉంటాను. అలా ఉంటుందండి మా ఇంట్లో అయితేను. స్కూల్కి వెళ్ళే ప్రతి పిల్లలు ఉన్న ఇంట్లో ఇలానే ఉంటుందో లేక మా ఇంట్లోనే ఇలా ఉందో అయితే నాకైతే అర్థం కాదు. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటుందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సామాన్లంతా కూడా సర్దేసుకున్నానండి. ఇంకా టిఫిన్ దగ్గరకైతే వచ్చేసాను. ఇక్కడ చట్నీకి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దోశ ప్యాటర్న్ కూడా ఫ్రిడ్జ్లోంచి తీసి బయట పెట్టేసుకున్నాను. దోశ పిండి కూడా ఒకసారి ఒక 3 kgs అలా అయితే పట్టించేసి పెట్టుకుంటానండి. అదేనండి, బియ్యము పప్పు రెండు మిక్స్ చేసేసి మనం మిషన్ ఆడించుకుంటాం కదా, అలా అయితే ఆడించి పెట్టేసుకుంటాను. దోశ పిండి ఉందంటే ఒక 3-4 డేస్ అయితే కొంచెం టెన్షన్ ఉండదు, ఏం టిఫిన్ చేయాలా అని ఆలోచన అయితే ఉండదు. దోశ పిండి అయిపోయిన తర్వాత అయితే ఇడ్లీకి వేస్తాను. ఇడ్లీ కూడా ఒక 2 డేస్ అలా చేస్తాను. ఇలా ఇడ్లీ దోశ ఇవంతా కూడా ఒక 1 వీక్ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ 10 డేస్ వేరే టిఫిన్స్ ఉంటాయి. పూరి ఒకరోజు, పొంగలి, పులిహోర, ఉప్మా, సేమియా ఉప్మా, బన్సీరో ఉప్మా, బొరుగులు ఉప్మా అండ్ నార్మల్ ఉప్మా కూడా చేస్తాను. ఒకరోజు పాస్తా అండ్ నూడిల్స్, ఒకరోజు మ్యాగీ, ఇలాంటి పిల్లకాయలకి ఇష్టం కాబట్టి ఒక 15 డేస్కు వన్ టైం మాత్రం మ్యాగీ చేసి పెడుతూ ఉంటాను. ఇలా మిగతా ఒక 1 వీక్ 10 డేస్ మాత్రం ఇలా టిఫిన్స్ ఉంటాయి. బయట నుంచి కొనుక్కొచ్చి పెట్టే ఫుడ్ అయితే మేము చాలా తక్కువ, ఎక్కువ పెట్టనంటే పెట్టము, ఎప్పుడూ రేర్ అండి. ఎక్కువ శాతం నేనే ఇంట్లో చేస్తాను. ప్రతిదీ నూడిల్స్ కానీ పానీపూరి అండ్ పావ్ బాజీ ఇలాంటి ఐటమ్స్ అన్నీ కూడా నేనే ఇంట్లో చేసి పెడుతూ ఉంటాను. మన ఇంట్లో చేసి పెట్టుకుంటే మనం కొంచెం హెల్తీగా చేసుకుంటాం కాబట్టి ప్రాబ్లం ఏమి ఉండదు. బయట వాళ్ళు ఏం ఆయిల్ యూజ్ చేస్తారో తెలియదు. అలానే ఆ ఫాస్ట్ ఫుడ్లో ఏంటంటే టేస్టింగ్ సాల్ట్ ఉంటుంది కదా, ఆ టేస్టింగ్ సాల్ట్ని యూజ్ చేస్తారు. అది అసలు తినకూడదండి, దానివల్ల క్యాన్సర్లు వస్తున్నాయంట. నూడిల్స్ కానీ గోబీ మంచూరియా కానీ ఫ్రైడ్ రైస్లో కానీ ఆ టేస్టింగ్ సాల్ట్ వేస్తేనే అండి వాళ్ళకి అంత టేస్ట్ వచ్చేది. కాబట్టి అది వేసేసరికి మనం ఎంతో టేస్ట్గా ఉందని చెప్పి మనమైతే ఎగబడి తింటూ ఉంటాము. మీలో ఎవరైనా ఇలా బయట ఫుడ్ తినాలనుకున్నప్పుడు ఏంటంటే ఆ టేస్టింగ్ సాల్ట్ని వేయించుకోకుండా చేయించుకొని తినండి, అది కొంచెం బెటర్ కదా. ఇక్కడ చట్నీ కూడా ప్రిపేర్ చేసేసాను అండ్ దోశ ప్యాటర్న్ కూడా కలిపి పెట్టేసుకున్నానండి. టైం 7:30 దాటిపోయింది, ఇంకా పిల్లలైతే ఇంకా బయటకు రాలేదు. సరే ఈలోపు పిల్లలు వచ్చేసరికి బట్టలు ఉంటే కొంచెం అవైతే ఆరేస్తున్నాను. ఇవి నైటే వేసాను వాషింగ్ మిషన్కి, కానీ నైట్ ఆరేయడం మర్చిపోయాను, అందుకని ఇంక ఉదయం లేసి అయితే ఆరేస్తున్నాను. ఇక్కడ మాకేంటంటే తూర్పు ఫేస్ ఉన్న ఇళ్ళకి బాల్కనీ అయితే రాలేదు, బట్ ఇలా వరండాలోనే మేము బట్టలు ఆరేసుకోవాలి. ఉత్తరం స్పేస్ ఉన్న ఆ ఫేస్ ఉన్న వాళ్ళకి ఏంటంటే బాల్కనీ వచ్చింది కాబట్టి మాకు ఇలా బాల్కనీలోనే మేము ఇలా స్లాబ్కి ఫిట్ చేసుకునేది అయితే తీసుకున్నాము. ఇది వచ్చేసి నేను అమెజాన్లో తీసుకున్నాను. ఇది నాకు 2200 ఎంతో పడిందండి, ఆఫర్లో వచ్చింది. స్టీల్ రాడ్స్ వచ్చాయి కాబట్టి గట్టిగా స్ట్రాంగ్గా కూడా ఉంది. బట్టలు ఆరేసి అయితే ఇంక ఇంట్లోకి వచ్చేసాను. ఇంక పిల్లలు కూడా వచ్చేసారు రెడీ అయ్యి. ఇంక వాళ్ళకైతే నేను ఇంక దోశ పోస్తున్నాను. ఈరోజు 7:30 ఆ టయానికే ఎండ అయితే అదరగాస్తుందండి. ఇవాళ ఎండలు ఎలా కాస్తున్నాయంటే అండి, మన నెల్లూరులో అసలు మనకు మేలో జూన్లో కాసినట్టు కాస్తుంది ఎండ. కానీ ఆ చెమట వేడి అసలు ఎట్లా ఉందంటే తట్టుకోలేకపోతున్నాం అసలు. మే జూన్లో ఎలా ఉందో అలా ఉందండి ఇప్పుడు కూడాను. ఇది ఎప్పుడు చల్లబడద్దో ఏమో కానీ అసలు నార్మల్గా ఈ టయానికి వర్షాలు పడుతూ ఉండాలా, కానీ మనకేంటో ఇలా ఎండలు కాస్తున్నాయి. కిచెన్లో పని ఎప్పుడెప్పుడు అయిపోతుందా, పోయి ఫ్యాన్ కింద కూర్చుందామా అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్ అయితేను. ఏడింగైతే పిల్లలకైతే దోశ పోసిచ్చేస్తున్నాను. వాళ్ళు తినేసి స్కూల్కి అయితే పంపించేసేయాలి గబానా. వాళ్ళతో పాటు నేను ఈయన ఇద్దరం కూడా దోశలు పోసేసుకొని తినేసేసామండి. ఎందుకంటే ఇవాళ కొంచెం పని కూడా ఎక్కువగా ఉంది, గురువారం కాబట్టి కొంచెం ఇల్లు అది కూడా క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. టిఫిన్ సెక్షన్ అయిపోయిన తర్వాత పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసేసాను. పంపించేసి ఇక్కడ నేనైతే గ్యాస్ పొయ్యి మొత్తం కూడా ప్లాట్ఫామ్ అంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను. రోజుకి ఎవరైనా ఒకసారి క్లీన్ చేస్తారు, లేదా 2 సార్లు క్లీన్ చేస్తారండి. నేను ఏంటంటే తుడుస్తూనే ఉంటా ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా. కొంచెం ఆ ఓసిడి అయితే ఉంది. 3 పూట్ల వంట చేసిన ప్రతి పూట తుడుస్తూనే ఉంటాను. ఇక్కడ ఇంకా హాల్లో ఉన్న సోఫా అండ్ దివాను ఇవి రెండు కూడా సర్దేసుకుంటున్నాను. ఇంక ఇదంతా సర్దేసుకొని ఇల్లు అయితే చిమ్మేసుకొని తుడిచేసుకోవాలి. టైం కూడా 9 అయిపోయిందండి. 12 కల్లా కూడా పని అంతా చేసేసుకోవాలి. ఇల్లు చిమ్మేసుకోవడం కానీ తుడిచేసుకోవడం కానీ అండ్ వంట చేసేయడం కానీ ఇదంతా కూడా అయిపోవాలి. 12:10 కల్లా క్యారేజ్ తీసుకొని అయితే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఇల్లు అయితే మొత్తం క్లీన్ అయిపోయిందండి. క్లీన్ చేసేసుకొని ఇంకా బియ్యం అయితే నానబెట్టేసేసుకొని స్నానానికి అయితే వెళ్తున్నాను. స్నానం చేసి వచ్చేసరికి కూడా 10:30 దాటిపోయిందండి. ఇంకా గబగబా వంట అయితే చేసేసుకొని పిల్లలకి లంచ్ బాక్స్ అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ రైస్ అయితే నేను కడిగి పొయ్యి మీద పెట్టేసేసాను. అండ్ రసానికి కూడా టమోటో చింతపండు కూడా ఉడకబెట్టడానికి పొయ్యి మీద పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఫ్రై వచ్చేసి దొండకాయ ఫ్రై చేస్తున్నాను. ఈ దొండకాయ ఫ్రై చేసేది కూడా కొంచెం లేటేనండి ఆ ప్రాసెస్. ఇవి కట్ చేసుకునేకి లేట్ అవుతుంది అండ్ అవి వేగేసరికి కూడా లేట్ అవుతుంది. ఇప్పుడైతే ఇక్కడ కట్ చేసేసుకొని తాలింపు అయితే వేసేస్తున్నాను. ఇక్కడ కరెంటు కూడా పోయిందండి. దొండకాయ ఫ్రైకి తాలింపు అయితే వేసేస్తున్నాను. తాలింపు వేగిన తర్వాత అండ్ దొండకాయ ముక్కలు కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని అయితే కిందకి వెళ్తున్నాను. కింద కూరగాయలు వచ్చున్నాయని చెప్పేసరికి కూరగాయల కోసం అయితే వెళ్తున్నాను. మేము ఈ హౌస్లోకి వచ్చిన తర్వాత నాకు ఇక్కడ కూరగాయలకైతే కరువు అయిపోయిందండి. ఇంతకు ముందు ఏంటంటే మేము ఉన్న ఏరియాలో కూరగాయలు ఎప్పుడూ రోజు బండ్ల మీద వచ్చేస్తుండేవి. ప్రతి ఒక్కటి కూడా ఇంటి ముందుకు వస్తుండేది, తీసుకుంటూ ఉండేవాళ్ళము.
నాకు 1 kg వేసుకుంటా.
ఇక్కడ ఏంటంటే ప్రతిదీ మనం వెళ్ళి తీసుకొచ్చుకోవాలి, అలా అయిపోయింది సిచ్యువేషను. కరివేపాకు అండ్ కొత్తిమీరకు కూడా కరువు అయిపోయింది. ఇవాళ ఏదో కూరగాయల బండి వచ్చిందని చెప్పేసరికి ఇంకా పరిగెత్తుకుంటూ అయితే వచ్చేసాను. ఇంక బయటకు వెళ్ళే పని లేకుండా సరిపోతుంది, శుభ్రంగా తీసేసుకుందామని చెప్పి అయితే వచ్చాను. అక్కడ ఒక 4-5 రకాలైతే ఉన్నాయి. బట్ వాటిల్లో ఒక 3 రకాల టమోటాలు, పచ్చిమిర్చి అండ్ బెండకాయలు అవి అయితే తీసుకొని వచ్చేసాను. ఈ కూరగాయలన్నిటిని కూడా నీట్గా ఆ కవర్లోనే ఉంచేసుకొని ముడేసేసుకొని అయితే ఇంక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకుంటున్నాను. టమోటోస్ మాత్రం కొంచెం ఎక్కువ తీసుకున్నాను, 2 kgs తీసుకున్నాను. ఎందుకంటే అవే కదా మనకి ఎక్కువ సేల్ అయ్యేది కూడాను అని చెప్పేసి అవైతే తీసుకున్నాను. బెండకాయలు 1 kg తీసుకున్నాను, పచ్చిమిర్చి ఒక హాఫ్ కేజీ తీసుకొని వచ్చేసాను. ఇవైతే ఇంక ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. ఇక్కడ పాలకూర కూడా 2 కట్టలు తీసుకున్నానండి. పప్పుకుంటుందిలే, రేపు మార్నింగ్ రేపు పప్పు చేసుకోవచ్చు అని చెప్పి అయితే తీసుకున్నాను. ఈ పాలకూరని ఏంటంటే డైరెక్ట్గా అలానే పెట్టేసామంటే కవర్లో పాసిపోతుంది. ఇలా పేపర్లో చుట్టు పెట్టుకున్నామంటే ఆకుకూర కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఆ నిమ్మ అనేది పేపర్ పీల్చేస్తుంది కాబట్టి మెయిన్ ముందు ఆకు అనేది పాసిపోదు. ఇలానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాను నేనైతే నా ఆకుకూరని. రైస్ అయితే వండేసానండి. ఇంక ఇక్కడ ఒక సైడు తాలింపు కూడా వేగుతుంది, దొండకాయ ఫ్రై. ఇంక ఇక్కడ వచ్చేసి రసం కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇవి ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా, వాటిని అయితే బాగా పిండుకొని ఆ పిప్పంతా తీసేసుకొని అందులో మనము సరిపడా వాటర్ అండ్ ఉప్పు వేసేసుకొని తాలింపు వేసేసుకోవడమేను. చింతపండు అండ్ టమోటాలంతా కూడా పిండి పెట్టేసుకున్నాను. ఇక్కడైతే రసంలోకి పౌడర్ కోసం నేను వేయించుకుంటున్నాను. కొంచెం ధనియాలు, జీలకర్ర అండ్ కొద్దిగా కందిపప్పు, మిరియాలు వేసేసి వేయించేసుకొని ఇదైతే మిక్సీకి పట్టేసుకుంటాను. కొంచెం ఒక 2-3 తెల్లబాయలు వేసేసుకొని మిక్సీకి పట్టేసుకొని తాలింపు వేసుకున్న రసంలో మిక్స్ చేసేసుకుంటే రసం టేస్ట్ చాలా బాగుంటుంది. లాస్ట్ ఒక్క పొంగు రానిచ్చేసి కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసామంటే టేస్ట్ రసం చాలా బాగుంటుందండి. ఒకసారి ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. నా దగ్గర ఫుల్ వీడియో కూడా ఉంది, రసం వీడియో. ఆ వీడియో కూడా నెక్స్ట్ డే పోస్ట్ చేస్తాను, చూడండి ఒకసారి. నా డే అంతా ఎలా ఉంటుందంటే ఉదయాన్నే నిద్ర లేచిన తర్వాత, పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పనులు ఇవన్నీ కూడా చేసేసుకొని, వంట చేసేసుకొని, పిల్లలకి క్యారేజ్ ఇచ్చేసిన తర్వాత నేను కొంచెం ఫ్రీ అయితే అవుతాను. లంచ్ బాక్స్ ఇచ్చి నేను ఇంటికి వచ్చేసరికి కూడా 1:20 అలా అయిపోతుంది టైము. ఆ తర్వాత నేను కూడా కొంచెం అన్నం అది తినేసేసి ఒక గంట అయితే రెస్ట్ ఉంటుందండి. ఆ తర్వాత మళ్ళీ నా వర్క్ మళ్ళీ నాకు స్టార్ట్ అవుతుంది. వర్క్ అంటే ఏంటంటే నేను ఒక జియో ఆఫీస్లో జేసీగా అయితే వర్క్ చేస్తున్నాను. అది వచ్చేసి నాకు అది టైమింగ్ అంటూ పర్టికులర్గా ఈ టైమింగ్ ఈ టైమింగ్ అనేది ఏమి ఉండదండి నాకు. అది మార్నింగ్ 10 నుంచి నైటు 8 వరకు యాప్ అయితే ఓపెన్ అయ్యి ఉంటుంది.
ఆ లోపు మన ఇష్టం, వాళ్ళు ఇచ్చిన వర్క్ మనం కంప్లీట్ చేయాలి అంతేను. ఈ జాబ్ ఏంటంటే నా ఇష్ట ప్రకారమే జాయిన్ అయ్యాను నేనైతే మాత్రము. ఆయనేమో మా వారేమో ఫోర్స్ ఏం లేదు, బట్ ఆయన ఏం వద్దనే అన్నారు. ప్రశాంతంగా ఉన్నదాన్ని ఉండొచ్చు కదా, వండుకుంటూ శుభ్రంగా తింటూ ఆ ఫోన్ చూసుకుంటూ టీవీ చూసుకుంటూ అన్నారు. కానీ నాకైతే చెయ్యాలని అయితే ఉంది ఆశ, అందుకని చెప్పేసి సరే ఇది మనకు వర్క్ ఫర్ హోమ్ కాబట్టి చేసుకోవచ్చు అని చెప్పి అయితే నేనైతే జాయిన్ అయ్యాను. జాయిన్ అయ్యేసి కూడా 1 ఇయర్ అయిపోయింది. ఈ జాబ్ కోసం అయితే నేను వెతుక్కుంటూ అయితే పోలేదు, అది నా దాకా వచ్చి చేస్తారా చేస్తావా అని అడిగితే వచ్చిన అవకాశాన్ని ఎందుకు పోగొట్టుకోవాలా, అది కూడా వర్క్ ఫర్ హోమే కదా అని చెప్పేసి అయితే ఒప్పుకునేసినాను. బట్ చేస్తున్నందుకు నాకైతే చాలా సాటిస్ఫాక్షన్గా అయితే ఉంది. నేను చేస్తున్న 5 అవర్స్ కష్టపడతాను, ఆ 5 అవర్స్కి నాకు తగ్గ అంత మనీ అయితే వస్తుంది, చాలా హ్యాపీ అనిపిస్తుంది. ఇంకా యూట్యూబ్ అంటారా, మళ్ళీ యూట్యూబ్ ఎందుకు స్టార్ట్ చేశారు అనుకుంటారా, ఆ పని చేస్తా మీకు ఏమన్నా ఆశ అది ఇదని కాదు, ఇది నాకు చాలా ఇష్టమైనది యూట్యూబ్ అండి. ఇంతకు ముందు ఒక ఛానల్ ఒక 2 ఇయర్స్ బ్యాక్ పెట్టాను. బట్ అప్పుడు ఏంటంటే సక్సెస్ అయ్యే టయాన ఏం చేశానంటే ఈ జాబ్ వచ్చేసరికి దాన్ని వదిలేసేసాను. వదిలేయకుండా అలానే ఏదో ఒక వీడియో పోస్ట్ చేస్తూ ఉండుంటే మాత్రం ఈ పాటికి ఛానల్ కూడా సక్సెస్ అయ్యి ఉండేది. కానీ అది నా బ్యాడ్ లక్, అది మనకి ఎంతవరకు ప్రాప్తమో అంతవరకే కదా. సరేలే అని చెప్పి వదిలేసాను. మళ్ళీ ఆ ఇష్టం అయితే నాకు పోలేదు, యూట్యూబ్ స్టార్ట్ చేయాలి మళ్ళీ అని చెప్పి అయితే ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. టైం కుదరకపోయినా కూడా నాకు ఇష్టమైన వీడియో ఎడిటింగ్ ఇదంతా కూడా కాబట్టి టైం తీసుకొని మరీ కూడా ఎడిట్ చేసుకుంటూ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తున్నాను. ఈసారి మాత్రం కొంచెం గట్టిగానే ప్రయత్నిస్తాను, చూద్దాం సక్సెస్ అవుతానో లేదా అనేది అయితే నాకు తెలీదు. మీ అందరి సపోర్ట్ కానీ ఉంటే మాత్రం ఛానల్ ఖచ్చితంగా సక్సెస్ అయితే అవుతుంది. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొకరికి సజెస్ట్ చేస్తుంది యూట్యూబ్ అనేది. ఇక్కడ వచ్చేసి ఇంకా లంచ్ బాక్సెస్ అయితే కలుపుతున్నాను. టైం కూడా అయిపోవచ్చింది, స్కూల్ దగ్గరకు బయలుదేరాలి కాబట్టి క్యారేజ్ తీసుకొని ఇక్కడ లంచ్ బాక్స్ అయితే కలుపుతూ ఉన్నాను. కొంచెం తాలింపు అన్నము, కొంచెం రసం అన్నము. బాబు వచ్చేసి పెరుగన్నం తింటాడు, పాప పెరుగన్నం తింది కాబట్టి ఆ అమ్మాయికి వచ్చేసి ఊరికి కర్రీస్ 2 కర్రీస్ తోటి కొంచెం కొంచెం కలిపి అయితే పెట్టేశాను. బాక్సులు అయితే కలిపేశాను. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నానండి, టైం అయిపోయింది. ఇక్కడ లంచ్ బాక్స్ స్కూల్ నుంచి ఇచ్చేసి వచ్చిన తర్వాత అయితే తినేసి నేను కూడా ఒక గంట అయితే రెస్ట్ తీసుకున్నాను. మళ్ళీ 3 గంటలకి నా వర్క్ అయితే స్టార్ట్ అయింది. వర్క్ 3 గంటల నుంచి కూడా నేను 8 దాకా చేస్తాను. మధ్యలో మాత్రం ఒక్క గంట, ఒక అరగంట అయితే మాత్రం బ్రేక్ తీసుకుంటాను. అది ఏంటంటే పిల్లలు వచ్చిన టయానికి ఏదో ఒకటి కొంచెం స్నాక్స్ అయితే చేసి పెడుతూ ఉంటాను. కాబట్టి ఇవాళ అయితే ఎర్ర అలసందులు ఉంటే అవి మాత్రం ఉడకబెట్టి తాలింపు వేసి ఇచ్చేస్తున్నాను. ఇంక ఈ రోజుకి ఇదే స్నాక్స్ అయితేను.
ఈ వీడియో పూర్తిగా చూసి మీకు నచ్చినట్లయితే ప్లీజ్ చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ఆన్ చేసి పెట్టుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన వెంటనే మీరైతే వీడియో చూసేసేయచ్చు. ప్రతిరోజు కూడా 11 గంటలకు అలా మన వీడియో అయితే వచ్చేస్తుంది. ప్లీజ్ చూసి అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.